శుక్రియా. చీప్ తెలుసా నువ్వా? ఆ రోజు డిస్కోథెక్ లో గలాట నువ్వే కదా? అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు దొరికావు. పెద్ద రౌడీవా? అసలు హైదరాబాద్ అమ్మాయిలంటే ఏమనుకుంటున్నావురా నువ్వు? రే నీ టైం బాగాలేదురా రే, నిన్ను లుచ్చా లఫంగా ఇడియట్ ఇక్కడ పట్టుకుంటావా? బచావ్! హెల్ప్! వీడు నన్ను రేప్ చేసేస్తున్నాడు, ఎవరైనా వచ్చి పాపం నన్ను కాపాడండి. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్స్ అందరు నాకు తెలుసు తెలుసా? వదలరా! చూసావా? 10 minutes, 10 minutes నువ్వు ఇక్కడే ఉండు. చంద్రబాబు నాయుడు నాకు తెలుసు తెలుసా? నువ్వు ఇక్కడే నుంచో, ఇప్పుడే వెళ్ళి నేను ఆయన తీసుకొస్తాను. డాన్సులు ఆడుతున్నావా? డాన్సులు. భయపడి పారిపోకు. 10 minutes, I'm coming back in 10 minutes. దొంగ సచ్చినోడా! వీడే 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 వీడే. ఏయ్ బస్తా, వీడే వీడే అంజద్ భాయ్, వీడే చిన్న కొట్టు. అబ్ బోల్ రే బస్తా.
క్యా భయ్, క్యా సమझ రఖా है తూ? పెద్ద రౌడీ అనుకున్నావా? ఏది ఇప్పుడు ఏడిపించమ్మా, ఏడిపించు. అంజద్ భాయ్ విన్నావా పేరు ఎవడైనా?
అంజద్ భాయ్,
ఎవడరా నువ్వు? క్యా నామ్ క్యా తెరా బోల్.
అంజద్ భాయ్ ఒక దెబ్బకే పడిపోయావు. Amjad Bhai, Amjad Bhai, Amjad Bhai, come on, come on Amjad Bhai, come on. పడిపోతా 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 పడిపోతా. Amjad Bhai, come on. అయ్యో అంజద్ భాయ్, వదిలేసి గంట అయింది. అదిగో ఆ బస్తాగాడు అక్కడ. కమాన్ కొట్టు, వెళ్ళి వాడి చిన్న కొట్టు. కమాన్ కొట్టు.
ఇక్కడ ఆపావేంట్రా?
పెద్ద బడ్జెట్ జానపద సినిమా ఒకటి ఆగిపోయిందంట్రా. ఈ గెటప్లో కనిపిస్తే ప్రొడ్యూసర్ టెంప్ట్ అవుతాడేమోనని.
మరి ఇక్కడ ఆఫీస్ ఎక్కడుంది?
అందుకే కదా నేను తీసుకొచ్చింది. అన్వేషించు.
అంజద్ భాయ్, అంజద్ భాయ్,
సార్ ఏంటి సార్?
అయ్యో
ఇదే ఇదే హైదరాబాద్ ఆటో they. ఇంకా చాలా ఉన్నాయిరా. అరే కాన్బరీదు, అరే వస్త్రాన్ని కాలు, అరే మర్జాయగా సాలా, ఎవడైనా వచ్చి కాపాడండి, పాపం చచ్చిపోతా. చాలా దిమ్మ తిరిగిందా బాగా? అచ్చా చోట్ నికల్. పూజ బహన్ సారీ చెప్పు. అరే మాఫీ మాంగ్ బోల్ రहा हूं मैं ना, బోల్.
యా! హైదరాబాద్ ఆడకూతుర్ని రోడ్డు మీద నుంచో పెడతారా చైన్లేసి? అమ్మా! క్యాబే పో పో పోరా నీ అబ్బ పో. సార్, ఇన్స్పెక్టర్ సార్, తప్పైపోయింది సార్, సారీ సార్, ఇంకెప్పుడు అలా చెయ్యను సార్. సార్, ఒరేయ్ సచ్చినాడా!
అమ్మయ్యా, మహాయోగి విశ్వామిత్రుల వారు ఆశ్రమంలో లేరు, బ్రతికారు. నాకు సిగ్గేస్తుంది బాబు, కళ్ళు మూసుకోండి. అయినా నేనే మీ దాన్నైనప్పుడు, నా తనువు మనసు అంతా మీదే అయినప్పుడు నాకు మీ దగ్గర సిగ్గెందుకు?
ఒరే అబ్బాయి, అమ్మాయిని ఏం చేసావురా?
అది ఏదన్నా
హై బాబోయ్, అమ్మాయిని ఏదో చేసే ఉంటాడు.
ఏమన్నా ఏమైంది?
ఏం లేదా, అమ్మాయికి అర్జెంటుగా చేరుకున్నాను అంతే.
ఇదిగో నారాయణ.
నిక్కర్.
అదేనయ్యా నిక్కర్ నారాయణ, పొద్దు నుంచి సందులు గొంతులు తిప్పిస్తున్నావు, ఇంకా నా వల్ల కాదయ్యా. నిజం చెప్పు, నీకు అసలు అడ్రస్ తెలుసా తెలీదా?
తెలుసా? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా? ఈ సిటీలో కొన్ని వేల మందికి అడ్రస్లు చెప్పాను, నన్ను తెలుసా అని అడుగుతావా? కూర్చో.
వద్దులే, ఇలా కూర్చోబెట్టి ఒకరిని పిచ్చాసుపత్రి పంపించావు.
<laughs> అది కాదు దాసు, జస్ట్ ఇలా స్ట్రైట్ గా వెళ్ళి రైట్ కోసావు అనుకో.
ఒరేయ్, లెఫ్ట్ కోయటం రైట్ కోయటం కదరా, డైరెక్ట్ గా నీ పెక్కొసి జైలుకి వెళ్ళిపోతాను.
ఓహో, జైలు అడ్రస్ కావాలా నీకు? అది వెరీ సింపుల్ అయ్యా. ఇలా రైట్ కోసి లెఫ్ట్ తిరిగా అనుకో, ఆ లెఫ్ట్.
నారాయణ,
ఆ ఫిగర్ చూడు, ఫస్ట్ క్లాస్ గా ఉంది. బ్యాక్ నుంచి చూస్తే ఎంత బ్యూటీగా ఉంది, ఫ్రంట్ నుంచి చూస్తే నా స్వామి రంగా.
ఏ కాలేజీలో చదువుతున్నారు? గౌతమి కాలేజ్.
ఒరే, ఈడచ్చ మన మాధవ దీక్షితులో లేడు.
ఉండటం ఏంట్రా ఆడే
ఎలా కోలానికి మనం మాధురి మాధురి అని పిలిచేవాళ్ళం, వీడు నిజంగానే మాధురిలో మారిపోయినట్టున్నాడు. పద క్లోజప్ లో చూద్దాం.
అదా
రా.
ఏయ్, నిన్న శ్రావణ శుక్రవారం కదా, నువ్వు పూజ ఎలా చేసావు? నేను మాత్రం 30 మంది ముత్తైదువులు పిలిచి పూజ గ్రాండ్ గా చేసుకున్నాను.
ఒరే మాధవ,
మనకు సైట్ కొట్టడానికి వెనక నుంచి చుంచు విధాలు వస్తున్నారు, అటు చూడుకో.
నీలో ఏదో చిన్ని చిన్ని మార్పులు వస్తున్నాయి అనుకున్నాం, కానీ ఇలా పరిపూర్ణమైన మార్పులు వస్తాయని కల్లా కూడా అనుకోలేదురా.
ఏ మిస్టర్, లేడీస్ ముందు ఏమిటా వల్గర్ మాటలు? నీకు అక్క చెల్లెలు లేరా? నువ్వేంట్రా?
ఎరా, ఫ్లాష్ బ్యాక్ అంతా మర్చిపోయావా? ఒకే మంచం మీద ఒకే దుప్పటి కప్పుకుని నన్ను గట్టిగా కాగులించుకుని మీద కాలేసుకుని మరీ పడుకునేవాడు. ఇగో ఇప్పుడు ఇలా మాట్లాడటం ఏం బాగోలేదురా.
ఏం బాలేదు కదూ? ఒక్క నిమిషం ఉండు. అక్కా, విజయశాంతక్క,
ఏంట్రా లక్క స్లో మోషన్ లో వస్తుంది.
చూడక్క, ఈ మగ వెధవులు అల్లరి చేస్తారు.
రేయ్, ఈ విజయశాంతి ఏరియాలో ఈవిటీజింగ్ అంతం చేయడమేరా నా ఆశయం. మీలాంటి ఎదవల్ని మక్కెలిరగదన్ని పోలీసు లాకప్లో వేయడమేరా నా కర్తవ్యం.
ఇదే శాతం అంటే ఎంత పర్సనాలిటీ వేసుకొని.
బాయ్.
ఏంటి బస్సు ఎక్కుతావా? దా, ఒక్కడి పీకుద్ది.